హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొన్న ఇంతకుముందు రాసినటువంటి నోటిఫికేషన్లో చాలామందికి మెరిట్ లిస్ట్లో పేరు అనేది రాలేదు. ఓకేనా? ఇక చూసుకున్నట్లయితే చాలామంది కౌన్సిలింగ్ కూడా వెళ్ళలేదు. అదేవిధంగా వాళ్ళందరూ బాధపడుతున్నారు ఫ్రెండ్స్ చాలానే. అయితే వాళ్ళందరికీ నేను గుడ్ న్యూస్ అనేది తెలియజేయడం కోసం వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? ఆ గుడ్ న్యూస్ ఏంటంటే తెలుసుకోబోయే ముందు ప్రతి ఒక్కరు వీడియోని చూసే వాళ్ళంతా ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కోసము ఈ విధంగా ఒక చిన్న లైక్ చేసి వాళ్ళందరినీ ఎంకరేజ్మెంట్ చేద్దాం. అదేవిధంగా వీడియోని ముందు వరకు ఫార్వర్డ్ చేయండి ప్రతి ఒక్కరు. ఇక గుడ్ న్యూస్ ఏంటంటే ఇక లేట్ చేయకుండా తెలుసుకుందాం. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే రాస్తున్నారో ఎగ్జామ్స్ వాళ్ళందరికీ సంబంధించి పోస్టులు అనేటటువంటివి వేరే వాళ్ళకి ఇచ్చినప్పటికి కూడా చాలా అంటే ఖాళీగానే ఉంటాయి. అయితే ఆ పోస్టులను వచ్చేసి ప్రజెంట్ జరిగినటువంటి నోటిఫికేషన్లోనే సెకండ్ కౌన్సిలింగ్ నిర్వహించి తద్వారా పేరు ఎవరికైతే రాలేదో వాళ్ళందరిలో కూడా కొంతమందిని మెరిట్ ప్రకారంగా తీసి వాళ్ళకు కూడా జాబ్ అనేటటువంటిది ఇవ్వాలని చెప్పి ఒక ప్రతిపాదన జరుగుతుంది. అది సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుందండి. ఓకేనా? ఈ విధంగా సెకండ్ కౌన్సిలింగ్ కావాలి అని చెప్పి అనుకునేటటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా ముందు వరకు ఈ వీడియోని పాస్ ఆన్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇక మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళంతా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ని ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా నేను అందరికన్నా ముందుగా మీకు తెలియజేస్తాను. అర్థమవుతుందా? ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడానికి ప్రతి ఒక్కరు మన త్రిబుల్ ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి డైలీ. ఓకేనా? వీలైతే మెంబర్షిప్ తీసుకోండి, చాలా యూసెస్ అనేవి మీకు ఉంటాయి. అర్థమవుతుందా? ఈ విధంగా ఏపీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ మరియు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేటటువంటివి అందరికన్నా ముందుగా మీరు పొందగలుగుతారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? Thank you.